మాలలకు దోచిపెడుతుండ్రు, పరీక్ష ఫలితాల విడుదల మాదిగలకు ద్రోహమే, రేవంత్ రాజకీయం మూల్యం చెల్లించుకోక తప్పదు, వర్గీకరణ జరిగేంత వరకు ఫలితాలను నిలిపివేయాలి. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఇందిరా పార్క్ వద్ద రిలే నిరాహార దీక్షలు. అన్న మందకృష్ణ అన్న, ఇక దొరను కొట్టలేక దొర తొత్తును కొట్టినట్టు బాగుండదు. ఇంకా మాల మాదిగల దగ్గర మధ్య విద్వేషం అయితే ఇది ఆపేస్తే మంచిదన్న. చిన్నోడిగా చెప్తున్నా నేను. ఒక వర్గీకరణ సాధించడానికి చాలా పెద్ద పోరాటం చేసిండ్రు. నేనే మీ పోరాటాన్ని చేతులెత్తి మొక్కిన. మొన్న మీరు 1,00,000 డప్పులు 1000 గొంతుకలు అన్నదానికి కూడా నా గొంతును కలిపిన, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయండి అని నేను కూడా మాట్లాడినా. కానీ ఇప్పుడు ఇక్కడ ఇవ్వవలసిన స్థానంలో revanth reddy ఉన్నాడు. revanth reddy మీద మాట్లాడు. ఇంకా మాలలు దోచుకున్నారు, ఇంకా మాలలు మనది ఎత్తుకపోయిన్లు అంటే ఇంకా మాలల మధ్య మాదిగల మధ్య గదే మాలలకు దోచిపెడుతున్నారంటే ఇక మాదిగలకు మాలలకు ఏదో విధంగా బాధ అనిపిస్తుంది కదా. మీరు మాలల పేరు తీయకుండా టార్గెట్ చేయండి, revanth reddy ని టార్గెట్ చేయండి, revanth reddy ప్రభుత్వాన్ని టార్గెట్ చేయండి. ఎందుకంటే మాలల మధ్య మాదిగల మధ్య ఇప్పటికే సమసిపోని అంత విద్వేషం ఈ వర్గీకరణ వల్ల చెలరేగింది. కాబట్టి ఇంకా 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 మీ నోటి నుండి వచ్చే కొద్దీ అది ఇంకా పెరుగుతుంది. దయచేసి అన్న చిన్నవాడిగా చెప్తున్నా, ఈ కులాల పంచాయతీ బంద్ పెట్టి రాజకీయ పంచాయతీ ఎత్తుకోండి. ఇంకోటి, మాలల పేర్లు ఉచ్చరించకుండా వర్గీకరణ సాధించండి. ఆల్రెడీ మాలలు దోచుకున్నారు దోచుకున్నారు దోచుకున్నారని ఒక మాదిగ సెక్షన్ మొత్తమే రోజుగా అదే మైకంలో ఉంటున్నారు. కాబట్టి ఓకే, వాటా పరంగా మాదిగల వాటా కొంత తక్కువైంది. ఇన్ని సంవత్సరాలు మాదిగల వాటాను మాలవారు ఉపయోగించుకున్నారు, ఉపయోగించుకొని కొంతమంది బాగుపడ్డరు. కాబట్టి అది తెలిసిపోయింది. కాబట్టి మనం ప్రతిసారి పుండు మీద ఇంకా కారం చల్లుతున్నట్టు, పుండు మీద ఇంకా కారం చల్లుతున్నట్టు ఉంటా అంటే ఈ మాల మాదిగల మధ్య ఇంకా విద్వేషాలు వస్తాయి. ఒక సందర్భం వచ్చినప్పుడు మనం యుద్ధం చేసినామంటే ఆ యుద్ధానికి ఒక విలువ ఉంటుంది, ఆ పోరాటానికి విలువ ఉంటుంది. ప్రతిసారి మనం పుండును గిచ్చుకుంటూ పోతా అంటే ఆ పుండు ఎక్కువైతా ఉంటుంది, బాధ నొప్పి ఎక్కువైతా ఉంటుంది మాలలకు. కాబట్టి మాలవారిని కాదు మనం అనవలసింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనవలసిన అవసరం ఉన్నదని మీకు విజ్ఞప్తి చేస్తున్న చిన్నవాడిగా. కాబట్టి నిన్న నేను దీనికి పోయినా, నిన్న నేను ఇక్కడంటే ఇది కాదు, నేను పోయే క్రమంలో ఒకసారి ఈ ఎంఆర్పిఎస్లకు మనవంతు సంఘీభావం తెలుపుదామని నేను కూడా పోయినా. నిన్న పోయి ధర్మసాగర్లో ఈ మాదిగ వారు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు నా వంతు సంఘీభావం ప్రకటించి వచ్చిన. ఏం జరిగిందంటే, ఏబిసిడి వర్గీకరణ అనే అంశం తేలక ముందే revanth reddy గారు మరికొన్ని జాబులు వేసిండు, మరికొన్ని జాబులు వేయబోతున్నారు నోటిఫికేషన్. దాంతోపాటు వచ్చిన రిజల్ట్స్లో కూడా ఈ ఏబిసిడి వర్గీకరణను ఇంకా అమలు చేయలేదు. దానివల్ల కొన్ని లక్షల మంది మాదిగల జీవితాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వచ్చిన రిజల్ట్స్లో ఏబిసిడి వర్గీకరణ అమలు చేయలేదు, వేస్తున్న నోటిఫికేషన్లో కూడా ఏబిసిడి వర్గీకరణ అమలు జరుగుతలేదు. దానివల్ల తప్పకుండా మాదిగలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మందకృష్ణ అన్నగారు, మీరు revanth reddy చెమడాలు తీస్తారా, సపోర్ట్ చేస్తాం. కేంద్రం చెమడాలు తీస్తారా, సపోర్ట్ చేస్తాం. కానీ దయచేసి మాదిగ వారికి మాల వారికి మధ్య మాత్రం ఇక ఈ గోడను ఇంకా ఎక్కువ కట్టే ప్రయత్నం జరగొద్దనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి నేను కూడా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి సంబంధించి వాళ్ళు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు సంబంధించి నా వంతు ఉడతా భక్తిగా వాళ్లకు నిన్న మద్దతు ప్రకటించి వచ్చిన, ఆ మద్దతు ప్రకటించడం భాగంలోనే నిన్న ఇక్కడ ఈ రిలే నిరాహార దీక్షలకు కూడా హాజరైన నేను హాజరై వచ్చిన. కాబట్టి ఎంఆర్పిఎస్ మీరు చేస్తున్న పోరాటం అద్భుతమైనది, జాతి కోసం మీరు చేస్తున్న పోరాటం అద్భుతమైనది. కాకపోతే ఒకవేళ ఆ విద్వేషం మాత్రం కొంత మోతాదును తగ్గిస్తా అంటే బాగుంటుందని నా యొక్క విన్నపం.